ఒకవేళ వాళ్ళందరినీ పార్టీ బలోపేతం చేసుకోవడం కోసం ఈ కాపు నాయకులు, నేను చెప్పిన 20 మంది కాపు నాయకులని, ఐఏఎస్ ఐపీఎస్ చదివిన వాళ్ళు, భరత్ భూషణ్ గారు, రావెల కిషోర్ బాబు గారు, ఆటి వీళ్ళందరినీ కూడా పార్టీలోంచి బయటికి ఎందుకు పంపించావు? నీ గెలిచిన ఏకైక ఎమ్మెల్యేని ఎందుకు బయటికి పంపించేసినావు? రాపాక వరప్రసాద్ గారిని నేను ఒక ఫిల్మ్ ఛాంబర్లో ఒకసారి కలిశాను. ఇట్లా వస్తుంటే అటు తిరిగి అటు ముఖం తిప్పుకుంటారంట ఎదురు వస్తుంటే. నీ పార్టీ పరువు నిలబెట్టిన వ్యక్తి రాపాక వరప్రసాద్ గారు, నీ పార్టీ పరువు నిలబెట్టిన వ్యక్తి ఎదురుగా వస్తుంటే తలకాయ అటు తిప్పుకుని వెళ్ళిపోతారంట నాదెండ్ల మనోహర్, pawan kalyan. వాళ్ళకంత స్టేజీ మీద రాపాక నియోజకవర్గంలో డిండిలో ఒక వేడుక జరుగుతుంటే స్టేజీ మీద రాపాక వరప్రసాద్ కుర్చీ లేదు. నేను కూడా స్టేజీ మీదకి రావాలా అంటే చీరా బొట్టు పెట్టి పిలవాలా అని అన్నాడు నాదెండ్ల మనోహర్. రాపాక వరప్రసాద్ కోసం ఒక వ్యక్తి కుర్చీ తీసుకుని వెళ్తుంటే నువ్వు అక్కడ పెట్టాయని తెచ్చుకుంటా అన్నాడు. రాపాక వరప్రసాద్ ప్లేస్లో చింతా రాజశేఖర్ ఉంటే చెప్పు తీసుకొని కొట్టేటాడు, చెప్పు తీసుకొని కొట్టేటాడు. ఎరా నా కొడక, ఓడిపోయినా నా కొడక, డిపాజిట్ రాని నా కొడక, నువ్వు అర నాకు సీటు ఆపేది నువ్వా? ఓడిపోయినా నా కొడక, నువ్వు కింద కూర్చొని నేను పైన కూర్చుంటా అని ఆయన కిందకి దోసి అక్కడ కూర్చుంటే pawan kalyan సెటిల్ అయ్యేటాడు. రాపాక వరప్రసాద్లో చింతా రాజశేఖర్ ఉంటే అది జరిగేది. కాలర్ పట్టుకొని నాది నమ్మని స్టేజ్ కిందకి దోసి ఆ సీట్లో నేను కూర్చునేవాడిని. నా కొడక నాకు చేయలేకపోగా ఎవరో చైర్ తెస్తుంటే వద్దంటావా, నేను తెచ్చుకోవాలా? ఇదేనారా గెలిచిన ఎమ్మెల్యేకి నువ్వు ఇచ్చే గౌరవం? దళితుడి సంగతి పక్కన పెట్టు. ఓడిపోయిన నా కొడక, డిపాజిట్ రాని నా కొడక, నువ్వు అరా నాకు చెప్పేది. కాలర్ పట్టుకుని స్టేజ్ కింద దోసేవాడు నేనైతే.
రాపాక వరప్రసాద్ గారు ఇప్పటివరకు ఎన్నిసార్లు పోటీ చేశారండి?
ఆయన 2009లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఒకసారి గెలిచారు, తర్వాత ఓడిపోయారు, మళ్ళీ మొన్న గెలిచారు.
వారు ఇండివిజువల్గా గెలిచింటే వారిని అవమానపరిచే ఎట్లయినా అవమానపరచడం తప్పు.
జనసేన పార్టీ తరఫున గెలిచారు ఆయన.
గెలిచారు.
జనసేన పార్టీ గోచి గుడ్డ ఆయన, మొత్తం గుడ్డలు ఇప్పేశారు.
జనసేన.
షర్టు, ప్యాంటు, బనీను, అండర్వేర్ ఇప్పేస్తే లోపల ఒక గోచి గుడ్డ ఉంది. ఆ గోచి గుడ్డ pawan kalyan అది. pawan kalyan బట్టలు ఇప్పేశారు ప్రజలందరూ, అండర్వేర్తో సహా ఇప్పేస్తే లోపల ఉన్న ఒక గోచి గుడ్డ రాపాక వరప్రసాద్. pawan kalyan సిగ్గు కాపాడినాడు. నెత్తి మీద పెట్టుకోవాలని కిరీటంలాగా పెట్టుకోవాలి, స్టేజ్ మీద కుర్చీవా? వీళ్ళందరినీ ఎందుకు? జేడి లక్ష్మణ్ గారిని డిండి సభలో మీటింగ్ జరుగుతుంది, 3 రోజుల మీటింగు. ఏమని పిలుస్తావు నువ్వు? జేడి లక్ష్మణ్ గారు మీటింగ్ ఉంది, ఇట్లా 3 రోజుల సభకి రండి, మీరు దయచేసి రావాలి, మీ అమూల్యమైన మేధోమథన సదస్సు అది, మీ అమూల్యమైన సలహాలు ఇవ్వాలని చెప్తారు. ఏమని ఫోన్ చేస్తారా వీళ్ళంటే, జేడీ గారు ఇట్లా డిండిలో 3 రోజుల మేధోమథన సదస్సు పెట్టాము, 3వ రోజు మధ్యాహ్నం మీరు వస్తే సరిపోతుందండి. అంటే ఫస్ట్ డే సెకండ్ డే రావద్దు, థర్డ్ డే మొదటి సెషన్ రావద్దు, తర్వాత మీరు రావాలి. ఎందుకంటే ఆయన ఐపీఎస్ చదివినాడు, ఆయన బుర్రలో ఒక ఎన్సైక్లోపీడియా, ఆయన మేధోమథన సదస్సు వీళ్ళందరూ గాలిపోతుంది వీళ్ళందరిది. ఆయన మాట్లాడితే ఆయన వాగ్దాటి కానీ ఆయనకున్న నాలెడ్జ్ కానీ ఖాళీ ఓటుకి ఎవరు సరిపోరు, కాబట్టి మీరు రావద్దు. మూడో రోజు మధ్యాహ్నం ఎందుకు రావాలి? ఫోటో సెషన్కి మాత్రం కావాలి.
అలాంటి అభిప్రాయం ఉన్నప్పుడు అసలు పార్టీలోనే జాయిన్ చేసుకోడు కదా.
అదే చెప్తున్నా కదా, కాపుల పార్టీని నమ్మించడం కోసం చెప్పేది అదే కదా. కాపులని మభ్యపెట్టి ఇది కాపుల పార్టీ అని కాపుల ఓట్లన్నీ వైసీపీకి పోకుండా జనసేనకు పడేందుకు chandrababu నాయుడు pawan kalyan కలిసి పన్నిన పన్నాగమని చెప్తున్నా కదా. లేకపోతే ఎన్నికల తర్వాత వాళ్ళందరూ కొనసాగాలి కదా. జేడి లక్ష్మణ గారు, తోట చంద్రశేఖర్ గారు, ఆర్ఎంఆర్ గారు, చింతల పార్థసారథి గారు, పులి శేఖర్ గారు, ముద్దునే చెప్పిన 20 పేర్లు అందరూ వాళ్ళందరూ కొనసాగాలి కదా. వాళ్ళందరూ కొనసాగితే ఏమవుతుంది ఇప్పుడు 24లో? వాళ్ళందరూ కార్యక్రమాలు చేస్తారు, పార్టీ బలోపేతం చేసే కార్యక్రమాలు. సగం సీట్లు ఇవ్వాలి. పార్టీ pawan kalyan అయితే వాళ్ళందరినీ ఉంచుకుంటాడు. పార్టీ chandrababu నాయుడు ఇది. ఏ పవన్ వాళ్ళందరితో పంపించే, ఇంకా అయిపోయింది. వాళ్ళందరూ ఉంటే వచ్చే ఎన్నికల్లో 70 సీట్లు అడుగుతారయ్యా, పార్టీ బలోపేతం చేస్తానంటారు. ఆ జేడీ లక్ష్మణ్ అయ్యా బాబు ఎన్నికలైన రిజల్ట్ రాకముందు వెళ్ళి వైజాగ్ బీచ్లో ప్లాస్టిక్ రహిత వైజాగ్ బీచ్ చేద్దామని చేస్తున్నాడు, రోజుకో ప్రోగ్రామ్ చేస్తున్నాడు. ముందు ఆయన ఆపే, పార్టీ నుంచి బయటికి పంపి ఆయన ముందు. కళ్ళకు కనబడలేదా ఇంత స్పష్టంగా? అప్పుడు కాపులను ఎందుకు చేర్చుకున్నావు, ఎందుకు బయటికి పంపించేసినావు, ఎట్లా బయటికి పంపించేసినారు? పార్టీ ఆఫీస్కి వస్తే కుర్చీలు వేయద్దు.
సార్ నేను ఒక మాట
ఒక నిమిషం, పార్టీ ఆఫీస్కి వస్తే కుర్చీలు వేయద్దు.
ఎవరికి లేదు,
ఈ చెప్పిన వాళ్ళందరూ ఎవరైనా సరే, మళ్ళీ పేర్లు చెప్పమంటే చెప్తా,
వీరెవ్వరికి లేదు.
పార్టీ ఆఫీస్కి వస్తే కుర్చీలు వేయకూడదు, వాటర్ బాటిల్ ఇవ్వకూడదు, వాళ్ళు ఏమైనా పేపర్స్ ఇస్తే తీసుకోకూడదు, వాళ్ళు ఫోన్ చేస్తే ఫోన్ కాల్స్ అటెండ్ చేయకూడదు. ఫస్ట్ బుల్లెట్ సందీప్ రాలిని ఒక ఆయన ఉన్నాడు, office incharge cum receptionist cum ఏదో ఉన్నారు. ఆయన పిలిచి మాట్లాడు, నన్ను నమ్మొద్దు. వాళ్ళందరూ ఎందుకు వెళ్ళిపోయినారు? ఒకసారి మంగళగిరి ఆఫీస్కి జేడీ లక్ష్మణ్ గారు వెళ్తే బయట వెయిట్ చేయించినారు మంగళగిరి ఆఫీస్లో. లోపట మాట్లాడేది ఎవరితో తెలుసా? శంకర్ గౌడ్, రియాజ్. pawan kalyan ఐటెం సాంగ్లకి చిత్తు కాగితాలు ఇసిరే బ్యాచ్ కోసము ఒక అడిషనల్ డీజీ ర్యాంక్ ఆఫీసర్ని 45 మినిట్స్ బయట నిల్చోబెడతావా నువ్వు? ఎందుకు ఉండకుండా వెళ్ళిపోవాలి పార్టీలో. పొమ్మనక పొగబెట్టడం అంటారు. ఇట్లా ప్రతి ఒక్క నాయకుడిని పార్టీ నుంచి బయటికి ధర్మేసినారు. ఎందుకు ధర్మేసినారంటే ఇప్పుడు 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 వాళ్ళు ఉన్నట్టయితే ఈ రోజున 25 కాదు సగం సీట్లు కావాలి అంటారు. ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క పార్టీ బలోపేతం, జేడీ లక్ష్మణ్ అయితే బలోపేతం చేసే కార్యక్రమాలు రిజల్ట్ రాక ఎన్నికలైన మరుసటి రోజున వైజాగ్ బీచ్ ప్లాస్టిక్ రహితం కోసం వెళ్ళినారు ఆయన. కార్యక్రమాలు చేద్దామంటే బలోపేతం చేసే కార్యక్రమాలు చేద్దామంటే వద్దంటాడు.
మనం మాట్లాడదాం జేడీ గారి టాపిక్ మీద. మరి చింతా రాజశేఖర్ గారికి జరిగిన అవమానం ఏంటి? చింతా రాజశేఖర్ గారు పార్టీ వీడడానికి గల కారణాలు ఏంటి? ysrcp పార్టీకి దగ్గర కావడానికి గల కారణం, జనసేన పార్టీ వీడడానికి జరిగినటువంటి అవమానాలు మీకు ఏంటి? ysrcp పార్టీ చేరువ కావడానికి దారితీసిన పరిస్థితులు ఏంటి?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చింతా రాజశేఖర్ గుండెల్లో గుణపాలు దింపింది. కళ్ళమట నీళ్ళు వచ్చినాయి, బాధ.
రాష్ట్ర విభజన ఇష్టం లేదు. ఎందుకంటే చింతా రాజశేఖర్ మూలాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. చింతా రాజశేఖర్ పుట్టింది హైదరాబాద్లో, పెరిగింది ఆదిలాబాద్లో. ఈ మూడు కలిపి ఉంటే ఒక ఉన్న రాష్ట్రంలో పుట్టిండు. మూడు ప్రాంతాలకి అనుబంధం ఉన్న వ్యక్తి. అది విడిపోతే శరీరంలో ఒక భాగం నిట్ట నిలువున శరీరం కట్ చేసిన భావన కాబట్టి బాధ అయింది, ఏదో అయిపోయింది. మరి ఆంధ్రప్రదేశ్కి ఉద్యోగాలు లేకుండా, ఉపాధి లేకుండా, పరిశ్రమలు లేకుండా విభజించేసినందుకు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పినారు. ప్రత్యేక హోదా ఇస్తామంటే దాని గురించి ఎవరు సపోర్ట్ చేయట్లేదు. పవన్ కళ్యాణ్కి జనసేన పార్టీలో ఉన్నాడు కాబట్టి అప్పుడు ఒక ట్వీట్ చేసినాడు, ఒక రిజిస్టర్ పోస్ట్లో ఒక లెటర్ పంపించినాడు, ఈమెయిల్ పెట్టినాడు. ఇటువంటిది అంటే ఈ బ్యాడ్జ్ కాదు, 4 పలకల విజిటింగ్ కార్డు సైజులో ఒక బ్యాడ్జ్ రూపొందించి pawan kalyan గారికి రిక్వెస్ట్ చేసినారు. ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ పౌరుడు పార్టీలకు అతీతంగా ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్ హక్కు అని తన ఆత్మగౌరవం కింద భావించి ఆ బ్యాడ్జి ధరించాలి అని. ఆ పిలుపు ఇవ్వమంటే పిలుపు ఇవ్వలేదు. ఆయనకు చేరిందో చేరలేదో, ట్వీట్ చేస్తే ఆయన చూసిండో చూడలేదో, లెటర్ అయితే ఆయన చూడిండో చూడలేదు. కలుద్దామంటే ఆఫీస్కి వెళ్తే కలవడు, కలవనివ్వరు, కలవనివ్వకూడదని చెప్పినాడు. సరే అయిపోయింది. 2000
ఎవరు pawan kalyan గారు మిమ్మల్ని కలవనీయకూడదని చెప్పేసి అన్నారా?
నన్నే కాదు ఎవరిని కలవనివ్వడు, పార్టీ అనేది అయితే కదా. ఇప్పుడు pawan kalyan దగ్గరికి నాలాంటి ఒక గొట్టంగాడు ఎవడో వెళ్ళినాడు అనుకో, వెళ్ళి ఇట్లా ప్రత్యేక హోదా కోసము ఇట్లా మీరు పిలుపు ఇవ్వండి, ప్రతి ఒక్క పౌరుడు తన ఆత్మగౌరవం కింద భావించి బ్రాడ్జీ పెట్టుకోవాలి పార్టీలకు అతీతంగా అని ఆంధ్ర అనే భావన అంటాడే, ఆంధ్ర అనే భావన కోసం ఇట్లా చెప్పండి అంటే ఆలోచన బాగుండి పార్టీ సొంత పార్టీ అయితే అమలు చేస్తాడు. నీ పార్టీ నీది కానప్పుడు, అమలు చేసే అధికారం నీ దగ్గర లేనప్పుడు నువ్వేం చెప్తావు? సారీ బాబు నేను అమలు చేయలేనని చెప్పలేవు కదా, దాచిపెట్టుకోవాలి కదా. అందుకని ఎవరిని కలవడు. కలవకపోతే సలహా సూచనలు తీసుకునే సమస్య ఉండదు. సో అట్లా చింతా రాజశేఖర్ అనేవాడు కొన్ని వందల సలహాలు ఇచ్చాడు జనసేన పార్టీ బలోపేతం కోసం. ప్రతి ఒక్కరు, తోట చంద్రశేఖర్ కానీ, ముత్తంశెట్టి కృష్ణారావు కానీ, అర్హాం యూసుఫ్ కానీ అద్భుతమైన ఆలోచనలు చెప్పేవాళ్ళు వాళ్ళు. ప్రతి ఒక్కళ్ళు అమలు మాత్రం చేయం, అద్భుతమైన ఆలోచన. అయితే మేము ఇంటింటికి వెళ్ళి ప్రత్యేక హోదా వ్యతిరేకులకి మా మనసులో చోటు లేదు, మా ఇంట్లో ఓటు లేదు అని pawan kalyan ఫోటోతో ఉన్న ఒక పోస్టర్ రూపొందించి ఇంటింటికి వెళ్ళి ఒక పోస్టర్లు అంటించే కార్యక్రమం చేశాం.
అది 13 జిల్లాల్లో విపరీతమైన ఆదరణ పొంది ఆ కార్యక్రమం మా ఊర్లో చేయండి, మా ఊర్లో చేయండి ప్రజలు స్వాగతిస్తున్న తరుణంలో AP 24/7లో ఒక ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఆ ఇంటర్వ్యూ వచ్చిన మరుసటి రోజు పార్టీ జనరల్ సెక్రటరీ, అప్పుడు జనరల్ సెక్రటరీ అర్హాం యూసుఫ్ మెసేజ్ ఏం పెడతాయంటే, అద్భుతమైన ఆలోచన కానీ ఇది ఆపేసేయండి అంటాడు. స్టేజీ మీద ఏమో రంకెలేస్తాడు, ఆంబోతులాగా రంకెలేస్తాడు, హమ్ లడేంగే హమ్ లడేంగే జీత్ నేతక్ లడేంగే అని ఆంబోతులాగా రంకెలేస్తాడు. ఎందుకంటే pawan kalyan ఉస్కోమంటే మురిగే మురుగులు కాబట్టి, ఉస్కో అన్నాడు కాబట్టి ఆ మురుగు. నిజంగా ఆచరణ రూపంలో పార్టీ బలోపేతం చేసే కార్యక్రమం చేద్దామంటే వద్దంటాడు. పార్టీ బలోపేతానికి మొట్టమొదటి వ్యతిరేకి pawan kalyan. ఈ రోజున 25 సీట్లు నాకు బలం లేదు, నన్ను ఓడిచ్చారు అంటాడు కదా. అరే సిగ్గున్నారా నీ ముఖానికి? నువ్వు ఆంధ్రప్రదేశ్లో ఉండేది ఎన్ని రోజులురా? ఒక రాష్ట్ర అధ్యక్షుడు అయి ఉండి పార్టీ పెట్టి నువ్వు ఆంధ్రప్రదేశ్లో ఉండేది ఎన్ని రోజులు? 50 రోజులు. 50 రోజులు ఉండి ప్రజల్లో కూడా కలవవు, మీటింగ్లు పెట్టుకుంటూ వాళ్ళతో కలుస్తా వీళ్ళతో కలుస్తా వెళ్ళిపోతావు. నీకు నీ ముఖాన్ని చూసి ఎందుకు ఓటేయాలి? నువ్వు ప్రజల కష్టాన్ని వాళ్ళ భుజానికి భుజంతో కలిసి నడిచినవా? వాళ్ళ కష్టాలు విన్నావా? ఏమంటే ఇన్సూరెన్స్ కంపెనీలో దోచుకొచ్చిన డబ్బు తీసుకొచ్చి ఆత్మహత్య చేసుకున్న రైతులకు చెక్కులు పంపిణీ చేస్తున్న దొంగ నాటకాలు ఆడి నీ కష్టార్జితం ఇస్తున్నా అంటావు. ఇన్సూరెన్స్ కంపెనీకి ఎంత కడుతున్నావు చెప్పరా? నువ్వు చెప్పరా? నువ్వు తీసుకునే 500లో ఇన్సూరెన్స్ కంపెనీకి ఎంత కడుతున్నావు, ఎంత తీసుకున్నావు?
మిగిలిన వాళ్ళు ఎందుకు ఆ పని చేయలేకపోయారంటారు?
ఎవరు చేయాలా? అదే దోపిడీ చేయమంటారా మీరు?
మిగిలిన నాయకులు ఆ విధంగా తీసుకొని అయినా అట్లా ఇన్సూరెన్స్ చేసి ఆ చర్య ఎందుకు పూనుకోలేదంటారు? అట్లా నష్టపోయిన వ్యక్తులకు ఎందుకు సహకరించలేకపోయారంటారు?
ఏ విజయ్ ఎవరు మిగతా వ్యక్తులు అంటే నాకు అర్థం కాల.
మిగిలిన ఇప్పుడు pawan kalyan గారు వారి కార్యకర్తల నుంచి ఒక 500 లాగా సభ్యత్వం అని చెప్పేసి తీసేసుకొని అందులో నుంచి మీరు కట్టారు అని చెప్పేసి అంటా ఉన్నారు.
అందులోంచి ఇన్సూరెన్స్కి 150 200 కట్టి 300 జేబులో వేసుకొని ఆ డబ్బులే 30 కోట్ల దాకా అవుతాయి.
కట్టారు.
10 లక్షల మంది ఇన్సూరెన్స్ చేసినారు. ఇన్సూరెన్స్ కంపెనీకి 200 కడితే మిగిలేది 300. 300 ఇంటూ 10 లక్షలు తీసుకోవడం 30 కోట్లు. ఆ 30 కోట్లు 8 కోట్లు 10 కోట్లు రైతులకు పంచినారు. ఇంకా మిగతా డబ్బు ఎందుకు చేయాలా?
మిగిలిన పార్టీ నాయకులు ఎందుకు అలా చేయలేకపోతారు?
దోపిడీ కదా, ఎందుకు చేయాలా? మీరేమంటారా? దోచుకోమంటారా?
కాదు కాదు chintharajashekar గారు, పార్టీకి ఏదో ఒక సందర్భంలో ప్రతి కార్యకర్త తన కోసం ఆ పార్టీ కోసం ఖర్చు చేయడం జరుగుతూ ఉంది.
అరే ఏ ఖర్చు?
అరే పార్టీ కోసము జెండా
పార్టీ కోసం ఫండ్ అని తీసుకో భయ్యా, పార్టీ ఫండ్ అని డైరెక్ట్గా తీసుకో. నువ్వు ఇచ్చే ఇన్సూరెన్స్ 500 కట్టే ఇన్సూరెన్స్కి నేను నా కష్టార్జితం కూడా జోడించి కడుతున్నా. దొంగ నాటకాలు ఆడవాక మా దర్శోద్. నువ్వు ఇచ్చే 500కి నా సినిమాలో సంపాదించిన డబ్బు కష్టార్జితం తీసుకుని ఇన్సూరెన్స్ కడుతున్నా అని చెప్పి దొంగ నాటకాలు ఆడబాక.
ఎందుకు pawan kalyan గారు అంటే ఈ విజ్ఞత కోల్పోయి మరి ఇటువంటి పద్యాలంతా మాట్లాడతారు సార్?
కాదు, ఏ ఏ ఏ భాషలో తిట్టాలా మాదర్చోద్ గారిని? ఏ భాషలో తిట్టాలా? నువ్వు ఇచ్చే 500లో నేను 300 తిట్టున్నా, నేను నా కష్టార్జితం ఇంకో 1500, 1500 మళ్ళీ నువ్వు ఇచ్చిన 500 కాక నేను 1500 కట్టి ఇన్సూరెన్స్ పాలసీ కడుతున్నా, దొంగ నాటకాలు ఆడతావా? దాన్ని తిట్టకూడదా?
సార్ కాదు సార్, భారతదేశంలో అంటే భారత ప్రభుత్వం కానీ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రం కూడా ప్రజల చేత తీసుకున్నటువంటి పన్నుల్ని తిరిగి వాళ్ళకి చెల్లించడం జరుగుతుంది.
అమాయక పిల్లలు కదయ్యా.
ఇదంతా కూడా మోసమే కదా. ఇది నేను ఉద్ధరించుతున్నా అని చెప్పేసి అని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ లేకపోతే ఈ దేశానికి సంబంధించిన ప్రధాని వాళ్ళ ఫోటోలు వేసుకోవడం కానీ మభ్యపెట్టడం, వీళ్ళ దగ్గర నుంచి ట్యాక్సుల రూపాయన కలెక్ట్ చేసుకున్న దాంట్లో నుంచి వీళ్ళకే కొంత ఇచ్చుకుంటా ఏదో మేము ఉద్ధరించుతున్నామని చెప్పి ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఆలోచన ఏదైతుందో మరి దీన్ని అలానే చూడాల్సి వస్తుంది. మరి ఇదే పదజాలం మరి ఆ ముఖ్యమంత్రుల్ని కానీ ఆ ప్రధానమంత్రిని తిడతారా?
ఇప్పుడు లేదు, అక్కడ ఏముందంటే దాన్ని ఎలా మల్టిప్లై చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. ఒక గవర్నమెంట్ నువ్వు ఇచ్చే ట్యాక్స్ని ఏ విధంగా దాన్ని తీసుకొచ్చి ఇన్వెస్ట్ చేసి దేశాన్ని అభివృద్ధి చెంది నీకు ఫెసిలిటీస్ ఇస్తుంది, నీకు ఉద్యోగ ఉపాధి వ్యాపార అవకాశాలు కల్పిస్తుంది, దేశ భద్రత ఎలా రక్షణ, ఇవన్నీ ఉంటాయి. అవన్నీ వాళ్ళ నిర్ణయాలు కాబట్టి వాళ్ళ నిర్ణయాలు అవి. ఇప్పుడు chandrababu నాయుడు ఉన్నాడు, నయా పైసా ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి అమ్మ ఒడి ఇస్తున్నాడు. chandrababu నాయుడు అదే ట్యాక్స్ కలెక్ట్ చేసిండు, ఈయన అదే ట్యాక్స్ కలెక్ట్ చేసిండు. chandrababu నాయుడు ఉన్నప్పుడు ఇప్పుడు ఏమంటారు, మా దగ్గర డబ్బులు కలెక్ట్ చేసుకుని మాకే ఇచ్చుకుంటా నీ ఫోటో ఎందుకు వేస్తున్నావు అంటాడు. అరే బాబు, chandrababu నాయుడు ఉన్నప్పుడు కూడా మీ డబ్బే కలెక్ట్ చేసిండు, ఆయన ఇలే కదా, ఆయన ఇవ్వలే కదా. నేను ఇస్తున్నా అని చెప్పాలంటే ఏంటి, chandrababu నాయుడు ఇవ్వండి నేను ఇస్తున్నా అంటే ఫోటో వేసుకోవాలా. నేను chandrababu నాయుడు కంటే మెరుగైన పాలన అందిస్తున్నా అని చెప్పాలి కదా,
కాదు chandrababu నాయుడు గారు కూడా చాలా పథకాలకు వారి ఫోటో వేసుకోవడం జరిగింది. ఒక chandrababu నాయుడు, జగన్మోహన్ రెడ్డి కాదు, కేసీఆర్ గారు, రేవంత్ రెడ్డి గారు, హూఎవర్ ప్రతి ఫోటోలు వేసుకోవడం జరుగుతుంది.
వేసుకుంటారు. అట్లా అంటే ప్రభుత్వ పథకాలు మీకు ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి డిఫరెన్షియేట్ చేసుకోవడానికి ఏంటంటే ఒక మెకానిజం రావాలా. అది ఎందుకు చేస్తున్నారు? గత ప్రభుత్వం చేయండి మేము చేస్తున్నామని చెప్పుకోవడానికి ఇస్తున్నారు వాళ్ళు.
అని వాళ్ళ వ్యక్తిగతమైన ఫోటోలు వేసుకోవడం ఏ మేరకు సబబంటారు? మరి అక్కడ ఎందుకు ఈ చింతా రాజశేఖర్ గారికి కోపం రాదు ఎందుకు?
ఏ మేరకు సబబు అంటే ఆంధ్రప్రదేశ్ నేను
అటువంటి సందర్భంలో ఈ చింతా రాజశేఖర్ గారికి కోపం రాదు ఎందుకని చెప్పేసి.
ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నేను కూడా తెలుగు తల్లి ఫోటోనో ఆంధ్రప్రదేశ్ అది రాజముద్ర ఫోటోనో వేసి పంపిణీ చేయాలంట. ఆంధ్రప్రదేశ్ రాజముద్ర ఫోటో వేసి పంపిణీ చేస్తే ఏమవుతుందంటే అది chandrababu నాయుడు చేసినా అదే రాజముద్ర ఉంటుంది, అదే తెలుగు బల్లి ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి చేసినా అదే ఉంటుంది, ఏ ముఖ్యమంత్రి అయినా అదే ఉంటుంది. ఈ ముఖ్యమంత్రి కొత్తగా ప్రవేశపెట్టిన పథకము ఇది అని ప్రజలకు ఎట్లా తెలియాలి? ఎట్లా తెలియాలి? తప్పేముంది? సుప్రీంకోర్టే చెప్పింది కదా, తప్పేం లేదని చెప్పింది కదా. సుప్రీంకోర్టుకి వెళ్ళింది కేసు. ఎందుకు వెళ్ళాలి? రాజముద్ర వేసి భారత రాజముద్ర లేకపోతే రాష్ట్ర రాజముద్ర వేసి ఇవ్వాలి కదా అని అన్నది. అప్పుడు ఆ ప్రభుత్వాలు వాదించుకున్నాయి. గత అన్ని ప్రభుత్వాలు చేస్తున్నాయంటే ఏ ప్రభుత్వం ఈ పథకం ఇస్తుందో, ఏ ప్రభుత్వం మాకు ఫెసిలిటీ ఇస్తుందో ఎట్లా తెలవాలి ప్రజలకి? ఫలానా ప్రభుత్వం చేసింది అని చెప్పాలంటే మా తప్పేముంది?
అలా ఫోటో ఉండాలా?
తప్పేముంది? ఆయనేమి నా ఆస్తులు రాసిస్తున్నా అంటలేడు కదా, ఈ ప్రభుత్వం ఈ సంక్షేమం అందిస్తుందని చెప్తున్నాడు.